Welcome to the Palnadu Prajanadi channel. Welcome to the story board. Jagan నేరుగా తొలి ధర్నా, ఇక జనంలోకి ముహూర్తం ఫిక్స్. ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం వర్సెస్ వైసీపీ అన్నట్లుగా రాజకీయం మారింది. ఇదే సమయంలో కేంద్రంలో ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి జగన్ మద్దతు ప్రకటించారు. బీజేపీ అగ్రనేత రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి మద్దతు కోరారు. ఇక మాజీ సీఎం జగన్ ప్రజల్లోకి వచ్చేందుకు ముహూర్తం దాదాపు ఖరారైంది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే ధర్నాలో తొలిసారి జగన్ పాల్గొననున్నారు. ఈ మేరకు తాజాగా నిర్ణయం తీసుకున్నారు. మాజీ సీఎం జగన్ రూటు మార్చారు. ఇక ప్రజల్లోకి వెళ్లాలని డిసైడ్ అయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడాది సమయం ఇవ్వాలని తొలుత భావించారు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు అవ్వటంతో ఇక ప్రజా సమస్యలపైన పూర్తి స్థాయిలో నిరసనలకు సిద్ధమవుతున్నారు. వైసీపీ ఫీజులు, వ్యవసాయం, కరెంటు బిల్లులు వాటిపైన నిరసనలు చేసింది. అయితే వీటిల్లో జగన్ పాల్గొనలేదు. ఇప్పుడు పెన్షన్ కోత వ్యవహారంపైన జగన్ పూర్తి సమాచారం సేకరిస్తున్నారు. వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి అనర్హులైన దివ్యాంగుల పెన్షన్లకు కోత పెట్టేలా నిర్ణయాలు జరుగుతున్నాయి. అయితే పెన్షన్ల అంశంపైన వైసీపీ పోరుబాట చేపట్టాలని డిసైడ్ అయ్యింది. అందులో భాగంగా పెన్షన్లపైన రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టాలని భావిస్తున్నారు. పార్టీ ముఖ్యనేతల సమావేశంలో ఈ మేరకు ముహూర్తం ఖరారు చేయనున్నారు. కర్నూలు లేదా రాజమండ్రి కేంద్రంగా జరిగే ధర్నాలో జగన్ పాల్గొంటారని పార్టీ నేతల సమాచారం. ఇదే సమయంలో జగన్ జిల్లాల పర్యటనలపైన ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. దసరా ముగిసిన వెంటనే జగన్ జిల్లా యాత్రలు ప్రారంభించేలా షెడ్యూళ్లు ఖరారు చేస్తున్నారు. తొలుత శ్రీకాకుళం జిల్లా నుంచి జగన్ జిల్లా పర్యటనలు ప్రారంభం కానున్నాయి. ప్రతి జిల్లాలో రెండు రోజులు జగన్ పర్యటన కొనసాగేలా షెడ్యూళ్లు సిద్ధం చేస్తున్నారు. పార్టీ కార్యకర్తలతో నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్ణయించనున్నారు. పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా అందరితోనూ సమావేశాలు నిర్ణయించనున్నారు. జిల్లా స్థాయిలో చేపట్టాల్సిన కార్యక్రమాలు, పార్టీ బాధ్యతలపైన దిశానిర్దేశం చేయనున్నారు. డిసెంబర్ వరకు జిల్లా పర్యటనలు ఉంటాయని పార్టీ నేతలు చెబుతున్నారు. ఇప్పటికే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు మరోసారి పాదయాత్ర ఉంటుందని జగన్ స్పష్టం చేశారు. ముందుగా నియోజకవర్గాల వారీగా నేతలు క్యాడర్తో సమావేశాల ద్వారా పార్టీలో తిరిగి జోష్ తేవాలని జగన్ ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈరోజు లేదా రేపు అధికారికంగా నిర్ణయం వెలువడే అవకాశం ఉంది.